ఈ రాష్ట్రానికి పట్టిన అష్టదరిద్రాల్లో ఈడో దరిద్రం. ఆడు నోరిప్పితే కంపు, మామూలుగా దగ్గరగా ఉంటే గుట్కా కంపు, దూరంగా ఉండి వీడియోలో చూసేవాళ్ళకి బూతు కంపు. ఇలాంటి వాళ్ళందరూ ఈ రాష్ట్రానికి ఎమ్మెల్యేలు మంత్రులు అయిపోవటం ఈ రాష్ట్రం ఏ జన్మలోనో చేసుకున్న దురదృష్టం, దౌర్భాగ్యం అండి. ఎప్పుడో ఏదో పాపం చేసింది ఈ రాష్ట్రం, లేకపోతే ఇలాంటి దరిద్రుల పరిపాలనలో మాత్రం రాదు. ఇప్పుడు మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడో దాని వెనకున్న వాస్తవాలు ఏంటి, ఎంత నీచంగా మాట్లాడాడు అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. అంతకన్నా ముందు ఈ ఛానల్ జగన్మోహన్ రెడ్డి దాడి నుంచి తప్పించుకోవడానికి లైక్, కామెంట్, షేర్ చేయండి అని నేను అడిగిన వెంటనే వేలల్లో చేస్తున్నారు. మీ అందరూ కూడా ఛానల్ నిలబెడుతున్నారు, మనం చెప్పే మాటలు 10 మందికి చేరే విధంగా సహాయపడుతున్నారు. ఖచ్చితంగా లైక్, కామెంట్, షేర్ అనేది చేసి పారేయండి. ఈ గుట్కా నాని గుట్కాగాడు ఏమన్నాడో ఆడి భాషలో నాటికి సమాధానం చెప్పే ప్రయత్నం చేద్దాం. ఇన్ని గుట్కాగాడు గుట్కాగాడు అని ఎందుకంటానంటే ఆడి భాష కూడా అలాగ ఉంటుందండి. ఆడు చంద్రబాబు నాయుడు గారి గురించి నోటుకు వచ్చినట్టు వాగుతాడు. ఈడు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే మరి మేము వీడి గురించి మాట్లాడడానికి ఏమి, నోట్లో మాటే కదా, ఏం పీకేసేది ఏముంటుంది, మా అయితే తప్పుడు కేసులు పెడతారు, లేదా దొంగ దెబ్బలు దొంగ అటాకులు చేస్తారు, అంతే కదా. వాటిని భయపడేవాడు ఎవడున్నాడండి ఈ కాలంలో? ఎందుకంటే బాధ ఏంటంటే ఈ వీడియోలో ఇది టికెట్ కన్ఫర్మేషన్ లేదు. ఆ మాట వచ్చి ఎవడో జర్నలిస్ట్ అడిగేశాడు, ఏం చెప్పాలో తెలియక ఉక్కిరి బిక్కిరి అయిపోయాడండి. ఏమన్నాడు ఒకసారి చూద్దారండి.
అనౌన్స్ చేయకపోవడంతో ఎవరో బొత్స గారి సీటు కూడా అనౌన్స్ చేయరు మరి. మరి ఆయన కూడా వెళ్ళిపోయారు అక్కడ పేరు.
నీ సీట్ ఇంకా అనౌన్స్ చేయలేదు కదా, ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు నువ్వు పెద్ద పెద్ద డైలాగులు ఇచ్చేస్తావు కదరా గుట్కా నాన్న, కానీ నీ బతికేట అలాగైపోయింది, ఇంకా నీ సీట్ అనౌన్స్ చేయలేదేరా అని అడిగాడు జర్నలిస్ట్. దానికి గుట్కాని ఏమన్నాడంటే, బొత్స గారిది కూడా అనౌన్స్ చేయలేదు కదా, ఆ కూడా నీకెందుకు రానయా గుట్కానయా, బొత్స గారి గురించి ఎందుకు నీ బతికేటు నువ్వు చెప్పాలి. కానీ అతను అడిగినప్పుడు ఎస్ అనౌన్స్ చేస్తారు, ఈ సీట్ నాదే, గుడివాడ సీట్ నాదే, నేను ఇక్కడే పోటీ చేస్తున్నానని అని చెప్పాలి. కానీ బొత్స గారికి అనౌన్స్ చేయలేదు, ఇంకొక లారికి అనౌన్స్ చేయలేదు, ఇంకొక లీరికి, ఏటా మాటలేటి? పాపం వీళ్ళ బతుకుని మనం అర్థం చేసుకోవాలండి. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికేశారు, మానవ బాంబుల్లాగా వాళ్ళు వాళ్ళే నాశనం చేసుకున్నారు. ఇప్పుడు జగన్ కటాక్షం ఉంటేనే వీళ్ళకి బతుకు, లేదా రే నువ్వు వెళ్ళా మూలలో కూర్చో, రా చీపురు ఉంది మొత్తం ఆఫీస్ అంతా తుడిసే కొడాలి అంటే ఆఫీస్ అంతా తుడిసేయాలి అంతే, అది తప్ప వేరే ఆప్షన్ లేదు కొడాలికి. అంతకుముందు గుడివాడ గడ్డ నా అడ్డ గాడిద గుడ్డ అనుకుంటే పెద్ద డైలాగులు చెప్పేవాడు. పాపం ఇప్పుడు రే బాబు నీ ఏరియాలో నువ్వు పోటీ చేస్తున్నావు అంటే అంటున్నాడు. ఇటు మళ్ళీ ఎదుటి వాళ్ళు తిట్టమంటే బా అనర్గళంగా తిడతాడండి.
ఈ రాష్ట్రంలో 175కి 70 మంది చేర్పులు మార్పులు చేశారు. 105 మంది ఎమ్మెల్యేలు ఉన్నాము. ఎమ్మెల్యేల్లో 30 మందిని తీశారు, ఒక 20 మందిని మార్పులు చేర్పులు చేశారు. 151 మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు. 155 మందికి 50 మంది మారారు, 105 మంది అట్టాగే ఉన్నారు. రాజకీయంలో జగన్మోహన్ రెడ్డి గారు
20 మందిని ఏదో మార్చాడట, 30 మందిని తీసాడట, మిగతా వాళ్ళందరూ అలాగే ఉన్నారట. అంటే కొడాలి గుడివాడలో పోటీ చేస్తున్నాడు అట అని అర్థమైంది ఇక్కడ దాకా.
మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు, మార్చకపోతే వాళ్ళే ఉంటారు. ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదు మరి రాధాకృష్ణ గారికి. జగన్మోహన్ రెడ్డి గారి సీటు మారుతాడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి ఇష్టం. మధ్యలో తెలుగుదేశం బ్రోకర్ వాళ్ళకి ఎందుకు? మా గుడి వాళ్ళు ఇప్పించాడు కదా రాధాకృష్ణ 5 కోట్లు దొబ్బి. ఈ బ్రోకర్ పనులు తెలుగుదేశంలో చేసుకోమని బ్రోకర్ వాళ్ళని. వీళ్ళకెందుకు దొరకకుండా ఆకులు ఈ రాధాకృష్ణ గారికి ఎన్నో ఈ బిఆర్ నాయుడు గారికి వీళ్ళకెందుకు? నన్ను ఓడించాలంటే అనుకోని చంద్రబాబు గారిని తెచ్చి గుడివాడలో పెట్టమనండి. అట్టది ఏడవలేక నాకు
చంద్రబాబు నాయుడిని తీసుకొచ్చి గుడివాడలో పెట్టండి అంటున్నాడు.
నా కొడుకులు సీటు తీసేస్తా, నా సీటు పెద్ద నాకు సీటు
మీరే పోటీ చేయబోతున్నారా గుడివాడలో?
అది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు. రాధాకృష్ణ గారు ఎవడు, బిఆర్ నాయుడు గారు ఎవడు, పోరాట.
ఈడి పోటుగాడు కబుర్లు గట్టిగా చెప్పాడండి. ఏమని? నాకు సీటు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు, బిఆర్ నాయుడు గారు ఇస్తారు, ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తారు, ఎవరు ఇస్తారు? ఇక్కడ దమ్ముంటే గుడివాడికి నారా చంద్రబాబు నాయుడు గారిని వచ్చి పోటీ చేయమనండి అని పెద్ద పెద్ద డైలాగులు చెప్పాడు. మరి అయితే ఎందుకు నువ్వే పోటీ చేస్తున్నావుట్రా అన్నాడు. అంటే అది జగన్ గారు డిసైడ్ చేస్తారు. ఒరే నీ సీటు నీ దిక్కులేదు, మరి చంద్రబాబు నాయుడు గారిని గుడివాడ వచ్చి పోటీ చేయమండి ఎందుకురా? లాడు అలాగా అన్నాడు. ఎవడు? అనిల్ యాదవ్. లోకేష్ గారిని వచ్చే నెల్లూరు అన్నాడు. సరే వెళ్దాంలే నేను రెడీ అయ్యేటప్పటికి ఆడు నెల్లూరు నుంచి నరసరావుపేట వచ్చేసాడు. నువ్వేమో గుడివాడ రమ్మంటున్నావు. పోనీ ఒకవేళ సరే ఇటు సంగతి ఎటు వెళ్తావు వాళ్ళు బయలుదేరారు అనుకో, నువ్వు గుడివాడలో ఉండవాయే. నీ సీటు నువ్వు వైసీపీలో ఓ ముఖ్య నాయకుడిగా చలమణి అయ్యావు కదా, ఓ మంత్రిగా చేసావు కదా, నువ్వు చేసే నీ నియోజకవర్గంలో నువ్వు పోటీ చేస్తున్నాను అని ధైర్యంగా చెప్పుకోలేని బతుకు కూడా ఓ బతికేనా కొడాలి? అది ఓ బతికే. చిచ్చి చిచ్చి, ఏడు ఎంత సిగ్గులేకుండా ఎలా బతుకుతున్నారా? వాళ్ళు అడుగుతుంటే ఎస్ నేను ఇక్కడే చేస్తున్నానని ఊరా ధైర్యంగా మాట చెప్పలేకపోతున్నారా? ఎదుటివాడిని తిట్టినాకేనారా నీ నోరులో ఎక్కుతుంది. నీకంటూ సిగ్గు శరం లేదు, నీకంటూ ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఏదో ఉంటుంది ఒకటి అన్నయ్య, అది లేదా నీకు? నీ నియోజకవర్గంలో నువ్వు ఉంటావో పోతావో, ఉంటావో పీకి పాడతావో నీకే తెలీదా? చీ అమ్మ, ఇది ఓ బతికేనా అన్నయ్య కొడాలన్నయ్య? చచ్చా, మళ్ళీ నువ్వు పెద్ద పెద్ద డైలాగులు చెప్తే బాగుంటుందా? నీకే వాడు దిక్కులేదు, నిన్నే కూరలో కరేపాకులో తీసి పక్కన పాడేసాడు, నువ్వెందుకు ఇంత పెద్ద పెద్ద కబుర్లు చెప్తున్నావు అంటే మొహం ఎక్కడ పెట్టుకుంటావునే?
చంద్రబాబు నాయుడు వచ్చి గుడివాడలో పోటీ చేయాలట. ఈడి గుడివాడలో దిక్కులేదు ఇప్పటికింకా. పోటీ చేస్తున్నావా అంటే పోటీ చేస్తున్నాను అంటలేదు. జగన్ గారు చెప్తే నేను చేస్తాను. మరి ఎందుకు బడాయి కబుర్లు ఎందుకు? గట్టిగా అడిగాడు ఎవరు లేక కానీ.
ఇప్పుడు గుడివాడలో నేను పోటీ చేయాలా లేదా అన్నది ఎవరు చెబుతారు?
అధిష్టానం.
జగన్మోహన్ రెడ్డి గారు చెబుతారు, లేకపోతే వైఎస్ఆర్సీపీ చెప్పుద్ది.
నువ్వేమైనా ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినట్టు ఏటా నువ్వే? నువ్వు కొత్తగా ఇప్పుడు ఏమైనా కొత్తగా వచ్చావా? కొత్తగా వచ్చాడు కాబట్టి ఆగురా బాబు నీకు ఇస్తాను ఎక్కడో చోట అంటాడా ఏంటి? నువ్వు సీనియర్ పొలిటీషియన్ కదరా, ఎప్పటి నుంచో గుడివాడలో పడేడుతున్నావు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా చెప్పాలా? అంటే 5 సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ కొత్తగా ఒకటో తరగతి నుంచి మళ్ళీ మొదలెడతారా? ఇదేం దౌర్భాగ్యం అన్నయ్య, ఇదేం దరిద్రం. అలా చెప్పుకోవడం సిగ్గేయట్లేదా? మళ్ళీ చిన్నపిల్లలు అటు ఇటు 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 బెక్క చూపులు చూసుకుని చెప్తున్నావు మళ్ళీని. ఇదేట్రా బాబు, ఏ అమ్మ ఎలా తయారు చేశాడ్రా మిమ్మల్ని నిజంగా జగనన్న. ఉండాలండి అతను ఆత్మ కరివేపాకు చేసి పాడేశాడు మిమ్మల్ని. ఎందుకు పనికిరాని ఆకుముక్కగళ్ళగా తీసి పక్కన పెట్టాడు మిమ్మల్ని. అయినా ఇప్పటికీ సిగ్గు లేకుండా ఇంకా ఏదో ఇలా ఇలా చూస్తూ ఎదుటి ఇంకా గట్టిగా తిడేస్తే ఏమో సీట్ అని ఇస్తాడు రా బాబు, లేకపోతే సీట్ కూడా ఇవ్వకపోతే సిగ్గుతో చచ్చిపోవాలరా బాబు మేము అని నువ్వు పడుతున్న తాపత్రయం ఉంది చూడరానే, చాలా అసహ్యంగా ఉంది చూడడానికి. వాంతి వచ్చేస్తుంది నాకైతేనే. చిచ్చి,
ఏబిఎన్ TV5 మహా న్యూస్ చెప్పుద్దా? ఎవరు చెబుతారు? నాకు సీటు
నీ సీటు ఉందో లేదో నువ్వు చెప్పాలా? నువ్వు చెప్పకుండా ఆడెవడు చెప్తాడు, లీడ్ చెప్తాడు, ఆడు చెప్తాడు అంటాడు, నాకు అర్థం కాదు. ఏటనే ఇలాగా ఎంత దారుణంగా తయారయ్యో, ఎలా ఉండేవాడు అనే నువ్వు. ఆ గడ్డం వేసుకుని ఆ హైట్ వేసుకుని బుల్లెట్ మీద వెళ్తే అబ్బా కొడాలన్న అంటే ఆహా అన్నట్టు ఉండేవాడు. అలాంటి వాడు ఎలాగైపోయి చూసుకో ఒకసారి, ఒకసారి అద్దంలో చూసుకో మొఖం. సీటు ఉందా నీ గుడి వాళ్ళు అంటే ఇలా బిత్తర చూపులు వచ్చేస్తున్నాయి నీకు తెలియకుండానే. మాట అయితే ఏదో పెద్ద మాట్లాడేస్తున్నాను అనుకున్నా కానీ కళ్ళు బిత్తర చూపులు చూసేస్తున్నాయి ఇలాగ ఇలాగ ఇలాగా. ఒరే ఉందా లేదురా బాబు, ఈడేమి ఇలాగ అడిగేశాడు, ఉందంటే ఆడితో బాధ, లేదంటే నాకు ఇక్కడ అవమానం, ఏం చేయాలరా బాబు? బిక్కముఖం వేస్తున్నావు, బిక్క చచ్చిపోతున్నావు. చచ్చ చచ్చ, ఇలాంటి బతుకు బతికే కన్నా అన్న చక్కగా పార్టీకి రాజీనామా చేసి నువ్వు మళ్ళీ లారీ ఎక్కేసి పో పో అని హార్న్ వాయించుకుంటూ రోడ్డు మీద తిరగటం మంచిది. చచ్చే, అప్పుడు ఒక రెస్పెక్ట్ ఉంటుంది నీకు. కానీ ఇదేం బతికిది? ఏ మంత్రి చేసి నువ్వు అతని కోసం అంత త్యాగాలు, అవతల బూతులు తిట్టి ఎదవన్నారు ఎదవని నిరూపించుకుని ఈ రాష్ట్రంలో జగనన్న కోసమే కదా నువ్వు ఎదవైపోయావు. లేకపోతే నువ్వు నీ పర్సనల్గా నువ్వు ఎవరిని తిట్టావు, ఎప్పుడు తిట్టావు? అంత నిన్ను ఎదవని చేసేసాక నీ సీటుకి ఇంకా క్లారిటీ ఇవ్వట్లేదు జగనన్న అంటే ఒకసారి ఆలోచించుకో, ఆయన మైండ్ గేమ్ ఏంటో ఆలోచించుకుని మాట్లాడు ఇప్పుడు కన్నా.
లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం, లేకపోతే నన్ను తీసి వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చెబుతారు? మా పార్టీ వాళ్ళు చెప్పాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి.
నన్ను తీసేస్తున్నాడో ఉంచుతున్నాడో, నా సీట్ ఇంకోటికి ఎవరికైనా ఇస్తున్నాడో ఏమిస్తున్నాడో అసలు నాకే తెలియని పరిస్థితి. అవి ఎవరు చెప్పాలంటే జగన్ గారు ఎంత భయపడుతున్నాడండి, ఆ లోపల ఎంత కుషించిపోతున్నాడో ఆ ముఖం చూస్తే కళ్ళు చూస్తే చాలా క్లియర్గా అర్థమైపోతుంది చూడండి. శత్రువు వచ్చింది ఇక ఆల్మోస్ట్. ఇక పాపం పైకి అలా మాట్లాడుతున్నాడే, మనం కోపంగా మాట్లాడటమే కానీ అతని పరిస్థితి తలుచుకుంటే చావాలో బతకాలో తెలియని పరిస్థితిలో ఉన్నాడు కొడాలి నాని. ఇప్పటికీ ఆల్రెడీ అంతా అయిపోయింది, ఇక 2 నెలలు ఎలక్షన్ వచ్చేస్తుంది. అలాంటి ఒరే కొడాలి, నీకు ఒక ఉదాహరణ చెప్పనా? ఎవరన్నా ఇప్పుడు నిన్ను ప్రశ్న అడిగినోడిని అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఏమంటే మీరు పోటీ చేస్తున్నారు లేదా ఎక్కడైనా అడగమని, ఆయన నియోజకవర్గంలో పోటీ చేస్తున్నానని చెప్పేస్తాడు ఆయన. లేదా ఇంకా సీనియర్లు ఉన్న టీడీపీలో చాలామంది వాళ్ళలో ఎవరి దగ్గరికైనా పట్టుకెళ్ళి మీరు ఇక్కడ పోటీ చేస్తున్నారు లేదని అడగండి, పోటీ చేస్తున్నామని చెప్తారు. వాళ్ళు పోటీ చేస్తారు కూడా. సీనియర్లకి తెలుగుదేశం పార్టీలో ఉన్న విలువది. తెలుగుదేశం పార్టీలో ఒకరికి సీట్ ఇవ్వలేదు అంటే గతంలో ఆయన ఓడిపోవటమో లేకపోతే అక్కడ పెడితే ఆ సీటుకి సమీకరణాలు తేడా రావటమో ఎప్పుడూ ఒకటి అరా. అది కొత్తోళ్ళు మారుస్తారు, పాతోళ్ళు ఎవరు వాళ్ళ నియోజకవర్గాలు వదిలి పక్కెళ్ళరు. తుని వెళ్ళి యనమల గారి కుటుంబం పోటీ చేస్తున్నా లేదా అడుగు, ఎస్ మేము పోటీ చేస్తున్నాం అని చెప్తారా. నర్సీపట్నం వెళ్ళి అయ్యన్న పాత్రుడు గారు పోటీ చేస్తున్నా లేదా అడుగు, మేము పోటీ చేస్తున్నాం అని చెప్తారు. కానీ నువ్వు ఆ పార్టీలో ఆ పార్టీ కోసం ఈ రాష్ట్రానికే ఒక పెద్ద బూతురాయుడు అయిపోయినా పోటీ చేస్తున్నావు లేదురా అంటే చెప్పడానికి బిక్కమొగం వేసే బతుకు, బిక్కమొగం వేసే పరిస్థితి, ఇది ఒక బతుకేనా అని అడుగుతున్నానయ్య నీ తమ్ముడుగా. చిచ్చి సరే నేనైతే సిరాకెక్కిపోతున్నా, నేనైతే ఏడే ఉంటే ఉందని చెప్పి లేదని చెప్పి ఏడే బొక్కలాగా వాళ్ళు వెళ్ళొచ్చి అడుగుతుంటే సమాధానం చెప్పలేకపోతున్నాను నేను అందు నేనైతే. కానీ నీకేంట్రా, నువ్వు చాలా ధైర్యవంతుడు అనుకున్నాం మేము, ఏదైనా ఉంటే ధైర్యంగా అడుగుతాడు, మొగమే మారుతాడు అనుకున్నాం. కానీ నువ్వు దారుణం, ఎంత పిరుకోడువా, ఆ పదవి కోసం ఎంత పోగలాడతావా?